ने कोई परिवर्तन नहीं किया, लेकिन मेरा जीवन परिवर्तन हुआ। मैं दारू पीने वाला था, लड़ाई करने वाला था, चोरी करने वाला था, वो सब छोड़कर जब मैं बाइबल को पढ़ना देख।
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రాజస్థాన్లో ఎప్పుడైతే యాంటీ కన్వర్షన్ బిల్ స్టార్ట్ అయిందో అప్పటి నుండి క్రైస్తవుల పైన జరుగుతున్న దారుణము నేను ఎన్నోసార్లు మీకు చూపెట్టాను. ఒకవేళ చూడకపోతే మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న లింక్స్ పైన మీరు క్లిక్ చేసుకోవచ్చు. రాజస్థాన్లో మత మార్పిడి బిల్ ఎంత దారుణంగా ఉందంటే ఒక టెర్రరిస్ట్కి కూడా, ఒక దొంగతనం, మానభంగం, మర్డర్ చేసిన వాడికి కూడా అంత దారుణంగా శిక్ష ఉండదేమో. కానీ యాంటీ కన్వర్షన్ బిల్ ఏదైతే ఉందో దీనిపైన ఎంత దారుణమైన శిక్షలు అనంటే మీరు ఇమాజిన్ చేసుకోలేరు అనండి. మత మార్పిడి చేస్తున్నప్పుడు ఒకవేళ పట్టబడితే, అంటే మత మార్పిడి అంటే వాళ్ళ దృష్టిలో ఏంటిదో తెలియదు మరి ఇప్పుడు వరకు. చర్చిలో వచ్చిన వాళ్ళని మత మార్పిడి అంటారు, బైబిల్ చదివినా మత మార్పిడి అంటారు, ప్రార్థన చేపించుకున్న మత మార్పిడి అంటారు. మరి వీళ్ళ దృష్టిలో మత మార్పిడి ఏంటిదో ఇప్పుడు దాకా అర్థం కాలేదు. ఒకవేళ అలా చేస్తున్న సమయంలో ఎవరైనా ఫోర్స్ కన్వర్జన్ చేస్తే అతనికి ఫైవ్ ల్యాక్స్ వరకు జుర్మానా, ఇదే కాకుండా అతనికి లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ అంట, అతనికి యావజ్జీవ కారాగార శిక్ష అంట. బాధాకరమైన విషయం అండి ఇది. ఏదో టెర్రరిస్ట్ యాక్ట్ లాగా చేస్తున్నారు, రైట్? ఇలాంటి సమయంలో ఏం జరిగిందంటే రాజస్థాన్లో ఉన్న క్రైస్తవ సమాజం అందరూ ఏకమయ్యారండి. ఏకమయ్యి రోడ్ పైన ప్రదర్శన చేశారు. వాళ్ళందరూ కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళారండి. సుమారు మూడు వేల నుండి నాలుగు వేల మంది క్రైస్తవులు అందరూ ఏకమై వెళ్ళడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ ప్రజలు ఏం మాట్లాడుతున్నారో మీరు వినండి. చట్టాన్ని ఎంత దారుణంగా క్రైస్తవుల పైన లేకపోతే ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనే పేరుతో రుద్దుతున్నారో మీరు అర్థం చేసుకోండి. చాలా బాధాకరమైన విషయం అనండి. సో వాళ్ళు ఏం మాట్లాడారో మీరు ఒకసారి వినండి, దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
तो राजस्थान सरकार के धर्मांतरण बिल के विरोध में ईसाई समुदाय के लोगों ने कलेक्ट्रेट पर पहुंचकर विरोध दर्ज कराया। इस प्रदर्शन में मीणा समाज से जुड़े लोग भी पहुंचे। तो कह रहे हैं कि राजस्थान सरकार द्वारा जो धर्मांतरण बिल लाया गया है, ये हमारे धर्म की स्वतंत्रता के खिलाफ है।
सर, हमारा प्रदर्शन ये है कि पिछले दिनों के अंदर राजस्थान विधानसभा के अंदर एक बिल लाया गया जिसे हम लोग काला काला कानून कह रहे हैं, एक मौत का फरमान कह रहे हैं।
कौन सा विधेयक है?
ये विधेयक है धर्म स्वतंत्रता बिल, राजस्थान धर्म स्वतंत्रता बिल इसको कहा गया है।
धर्म विधेयक विरोधी बिल।
धर्म विधेयक विरोधी बिल जो है, परंतु ये जो है हमारी धर्म की स्वतंत्रता के ऊपर आघात है, इसलिए हम लोग इसको धर्म स्वतंत्रता बिल नहीं कह रहे हैं और न ही ये, ये धर्म ये विरोधी बिल है, परंतु ये है हमारे लिए एक मौत का फरमान है, क्योंकि हम लोग हर एक व्यक्ति जो मसीह धर्म को मानते हैं या प्रभु यीशु मसीह को मानते हैं, हमने अपना कोई धर्म बदला।
వీళ్ళు ఎంత బాధలో ఉన్నారో, ఇది కేవలము ఒక మనిషికి స్వేచ్ఛను కంప్లీట్ గా లాక్కోవడం అంటారు.
ట్వంటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారంగా మనం ఒకవేళ చూస్తే ఈ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ కంటిన్యూ అవుతుంది అని అర్థం కావటం లేదు. ఒకవైపు మత స్వేచ్ఛ, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాడు ఎవరైనా ఏ మతాన్ని స్వీకరించవచ్చు అంటారు. ఒకవేళ ఎవరైనా వ్యక్తి కనుక స్వీకరించుకున్నాడు అంటే అతని పైన మత మార్పిడి అని చెప్తున్నారు. ఎంత దారుణంగా ఒక యాంటీ కన్వర్షన్ బిల్ అనేది తెచ్చి క్రైస్తవుల పైన ఎంత దారుణంగా, ముఖ్యంగా కన్వర్జన్ అనే పేరు మాత్రము క్రైస్తవులకే పెట్టారు. దీంతో చాలా మంది క్రైస్తవుల మనోభావాలను అదే విధంగా వాళ్ళ స్వేచ్ఛను పోగొట్టుకుంటున్నారండి. ఇప్పటి వరకు క్రైస్తవులు ఎంత బాధపడుతున్నారో మన దగ్గర అయితే లేదు, కానీ చాలా రాజ్యాల్లో ఆల్మోస్ట్ నార్త్లో సగం కన్నా ఎక్కువగా ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీరేమంటారు? వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు? క్రైస్తవులు మన సౌత్లో ఉన్నంత ఆనందంగా నార్త్లో ఉండరండి. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళపైన ఏదో ఒక దాడి, ఎక్కడో ఒక చోట దాడి, వాళ్ళపైన ఎన్నో భయంకర. మన దగ్గర క్రిస్టియన్ బలంగా ఉన్నా మన వాళ్ళను ఎంతో దారుణంగా హింసిస్తే మళ్ళా అక్కడ బలహీనంగా ఉన్న క్రైస్తవుల పరిస్థితి ఏంటిదండి? మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
मानते हैं या प्रभु यीशु मसीह को मानते हैं। हमने अपना कोई धर्म बदला नहीं है।
क्या नाम है आपका?
उदयलाल मीणा।
उदयलाल जी मीणा। आप उदयलाल जी मीणा, तो आप इसके इनके साथ में समर्थन में आए, किस तरह से आए?
समर्थन में मैं यीशु मसीह को प्रेम करता हूँ और बाइबल को पढ़ता हूँ और उनको आराधना करता हूँ, इसलिए मैं मानता हूँ। यानी मैंने कोई परिवर्तन नहीं किया, लेकिन मेरा जीवन परिवर्तन हुआ। मैं दारू पीने वाला था, लड़ाई करने वाला था, चोरी करने वाला था, वो सब छोड़कर जब मैं बाइबल को पढ़ना देखा, मैंने सीखा, तो उसमें पाया जाता है कि चोरी नहीं करना, ये बहुत मुझे अच्छा लगा, इसलिए आज भी मैं मानता हूँ, उसका आदर और सम्मान करता हूँ।